ఘనంగా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి వేడుకలు బీజేపీ రాష్ట్ర జిల్లా పార్టీ మరియు కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు ఆదేశాల మేరకు బలిదాన్ దివాస్ కార్యక్రమం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంభాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీకు ఘన నివాళులు అర్పించిన బీజేపీ నేతలు. బీజేపీ గోకవరం మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్న దొర అధ్యక్షతన మండలంలోని గ్రామ గ్రామన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన బీజేపీ నాయకులు కంభాల శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ దేశానికి చేసిన సేవలు స్ఫూర్తిదాయకమన్నారు. ఒకే దేశం ఒకే జెండా అనే నినాదాన్ని విప్లవంతో భారతదేశమంతా విస్తరింపచేశారన్నారు. అనంతరం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ సేవలను స్మరించుకుంటూ ఆయన ఆత్మశాంతికి మౌనం పాటించారు.
మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబా శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ సుపరిచితమే. మేము ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల ఉన్న గోకవరం గ్రామం. ఈ గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మా సిఎండి ప్రాంగణంలోంచి, ఆఫీస్ ప్రాంగణంలోంచి ఈ విషయం మాట్లాడుతున్నాను. ఈరోజు భారతదేశానికి సేవ చేసినటువంటి ఎందరో ప్రముఖుల్లో హిందూ వాదానికి బహు చాలా ప్రాముఖ్యతనిస్తూ ముస్లిమ్స్ అయినా హిందువులైనా మనందరం భారతీయులు, మనందరం కలిసి ఉండాలని చెప్పిన మొదటి గళం వినిపించిన వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన పంతొమ్మిది వందల సంవత్సరం జూలై ఆరో తారీఖున జన్మించి అశుతోష్ ముఖర్జీ గారికి అలాగే జోగ్ మాయాదేవి ముఖర్జీ గారికి సంతానంగా జన్మించారు. వారు వారు చిన్నప్పటి నుంచి కూడా విద్యాభ్యాసంలో చాలా ప్రావీణ్యత కలిగిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆయన పట్టా పొంది, ఆంగ్లంలో పట్టా పొంది, ఇరవై మూడో సంవత్సరం ఎంఏ పట్టా పొంది, అలాగే ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన పట్టభద్రుడి లాలో పట్టభద్రుడయ్యి, ఇరవై ఏడో సంవత్సరంలో ఆయన బ్రిటన్ ఇంగ్లాండ్ నుంచి కూడా బారిస్టర్ యొక్క పట్టా పొంది, ఇలాగా ఆయన ఎంతో ఉన్నత ఉన్న ఉన్నత విద్యలు ఉన్న ఉన్నత విద్య కోసం విదేశాలు కూడా తిరిగి వచ్చి ఆయన కలకత్తాలో ఆయన లాయర్గా ప్రాక్టీషనర్గా చేసుకున్నారు. ఆయన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కాంగ్రెస్ పిలుపు మేరకు ఆయన పార్టీకి రిజైన్ చేసి ఆయన స్వతంత్రంగా జాతీయ భారతీయ జనసంఘ్ అనే పార్టీని స్థాపించి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ అనే పార్టీని స్థాపించి భారతీయులందరూ ఒకే విధంగా ఉండాలి, ఒకే ప్రధానమంత్రిగా ఉండాలి, ఒకే ప్రధానమంత్రి ఉండాలి. ఆయన ముస్లిమ్స్కి వ్యతిరేకులు కాకున్నా కానీ హిందువుల మీద జరుగుతున్న దాడులు, మత కలహాలు మత కలహాల్లో ఆయన న్యాయంగా వ్యవహరిస్తూ ఎవరైతే న్యాయంగా ప్రవర్తిస్తూ వారి వైపునే ఉంటూ ఆయన ముస్లిం వ్యతిరేక కాకున్నా కానీ భారతదేశంతో కలిసి ఉన్న పోరాడిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ.
మొట్టమొదటి దేశం కోసం చనిపోయినటువంటి వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఆయన దేశం కోసం ప్రాణాలు అర్పించి ఆయన ప్రాణాలను బలిగా పెట్టాడు. అందుకనే బలిదాన్ దివస్గా ఈరోజు కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం అంటే జవహర్ జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి కల్పించి త్రీ సెవెంటీ ఫైవ్ ఆర్టికల్ పెట్టి పాకిస్తాన్కి అనుగుణంగా చట్టాలు పెట్టి భారత్ని కాశ్మీర్ని విడదీసేటువంటి కార్యక్రమాన్ని చేపడితే శ్యామ్ ప్రసాద్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒకటే చెప్పారు, ఏక్ దేశ్ మే దో నిశాన్ నై చలేంగే, ఏక్ దేశ్ మే దో ప్రజాన్ నై చలేంగే, ఏక్ దేశ్ మే దో విధాన్ నై చలేంగే. అంటే ఒక దేశంలో రెండు విధానాలు, ఒక దేశంలో రెండు ప్రధానులు, ఒక దేశంలో రెండు జాతీయ జెండాలు ఉండకూడదు. దేశమంతా సమైక్యంగా ఉండాలి, అందరం కలిసిమెలిసి మనం దేశాన్ని పరిరక్షించుకోవాలని చెప్పేసి ఆయన సిద్ధాంతాలకి గళం విప్పి పోరాడి పోరాడి ప్రాణాలు అర్పించాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ దేశం దేశం మొత్తం జరుపుకుంటుంది. ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా మా గోకవరం మండలం కూడా మా కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మేము అందరూ జరుపుకోవడం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు.